నేను Dr Sujatha Vellanki, fertility specialist. ఈరోజు మీకు ఐవీఎఫ్లో మీ సక్సెస్ ఇంక్రీజ్ చేసుకోవడానికి ఉపయోగించుకోవాల్సిన 2 అడ్వాన్స్ ప్రొసీజర్స్ ఏంటి అని చెప్తాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, మనకి ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ రావాలంటే మంచి ఎగ్ ఉండాలి. ఆ ఎగ్ అటాచ్ అయ్యే ఎండోమెట్రియం బాగుండాలి. సో మంచి ఎగ్ ఉందా లేదా, జన్యుపరమైన లోపాలు ఏమీ లేవు అని తెలుసుకోవటానికి మనం వాడే number 1 test pre genetic testing of embryos, PGTA test అంటారు. ఎంబ్రియోలో నుంచి సెల్స్ తీసి వాటిలో ఉండే క్రోమోజోమల్ కంటెంట్, జీన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. రెండో టెస్ట్, గర్భసంచి లైనింగ్ పొర, దాంట్లో ఉండే విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ సరైన సమయానికి తెరుచుకుంటుందా, ఈ ఎంబ్రియో వెళ్ళి అక్కడ అతుక్కోవటానికి అని చూసుకునే test endometrial receptor assay. Severe male factor infertility ఉన్న వాళ్ళలో ఈ రెండు టెస్ట్ చేసుకుని మీరు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయించుకోగలిగితే 80 to 90% వరకు మీకు సక్సెస్ ఉండటానికి అవకాశం ఉంటుంది. Thank you.